Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు రావాల్సిన ఏదైతే పెండింగ్ అయితే ఉన్నాయండి, మన తెలంగాణలో ఉన్న 4016 రూపాయలు, అలాగే 6016 రూపాయలు వృద్ధులకు కానీ, ఒంటరి మహిళలు కానీ, వికలాంగుల సోదరులు కానీ హామీ ఇచ్చిన విధంగానే తొలిసారిగా డబ్బులు అయితే విడుదల అవుతున్నాయి. కాబట్టి ఈసారి మన తెలంగాణలో ఎంతమంది ఆసరా పెన్షన్ ఖాతాలో ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే విడుదల అవుతున్నాయి, అలాగే ఈసారి వచ్చేసి మన తెలంగాణలో ఎన్ని నెలలకు సంబంధించిన డబ్బులు అయితే వస్తున్నాయని చాలామంది అడుగుతున్నారు. కాబట్టి ఈ రోజు వీడియోలో మనం అయితే తెలుసుకుందామండి. అసలు మనకి సీతక్క గారు కూడా నిన్న మొన్న ఏదైతే అప్డేట్ అయితే ఇచ్చారో అప్డేట్ ప్రకారంగా డబ్బులు వస్తాయా లేదని చాలామంది అడుగుతున్నారు. కాబట్టి మనమైతే ఈ రోజు వీడియోలో అన్ని విషయాలు మాట్లాడదాం. ఎవరైతే ఆసరా పెన్షన్దారులు మీరు ఆసరా చేయూత కొత్త పథకం ద్వారా 4000 రూపాయల కోసం అలాగే 6000 రూపాయల కోసం ఎదురు చూస్తున్న వికలాంగులు కానీ, వృద్ధులు, ఒంటరి మహిళలు అయితే ఉన్నారో వీడియో అనేది కొంచెం ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మన ANU INFO YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని ఆలో పెట్టి ట్యాప్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేద్దాం. వీడియో లైక్ చేసేయండి. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న ఎవరైతే ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో 3 లక్షల మందికి వచ్చేసి ఈసారి ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. గతంలో హామీ ఇచ్చిన విధంగా చూసుకుంటే 4016 రూపాయలు ఒంటరి మహిళలకి, వృద్ధులకి, వికలాంగుల సోదరులకి అయితే 6016 రూపాయలు మన రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వడానికి అయితే ముందుకైతే వచ్చింది కదా. సో ఈసారి వచ్చేసి కొంచెం వరకు అయితే మన తెలంగాణ రాష్ట్రం అనేది ఆర్థికంగా ఇబ్బంది పడుతుంది కాబట్టి ఈసారి కొంచెం వరకు అయితే డబ్బులు తగ్గియడం అయితే జరుగుతుందని ఈ రోజున చెప్పడం అయితే జరిగిందండి. మనకి మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో ఉన్న వృద్ధులు కానీ, ఒంటరి మహిళలు కానీ, వికలాంగుల సోదరులు ఎవరైతే ఉన్నారో హామీ ఇచ్చిన విధంగా డబ్బులు కాస్త 4016 రూపాయలు కాస్త 3016 రూపాయలు, ఒంటరి మహిళలకి, వికలాంగుల సోదరులకి 6016 కాస్త 4016 రూపాయలు చేయడం అయితే జరిగిందండి. హామీ ఇచ్చిన విధంగా అందరికి కాస్త డబ్బులు అయితే ఇస్తానని చెప్పారు. కానీ కొంచెం వరకు అయితే డబ్బులు తగ్గియడం అయితే జరుగుతుందండి. మొత్తానికి మీరు ఏదైతే అనుకుంటున్నారో 6016 రూపాయలు వస్తాయని, 6016 రూపాయలు వికలాంగుల సోదరులకి ఎవ్వరికి రావండి, 4016 రూపాయలు మాత్రమే వస్తాయి. అలాగే ఒంటరి మహిళలకి, వృద్ధులకు మాత్రం 3016 రూపాయలు మన రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వడానికి అయితే నిర్ణయం అయితే తీసుకుందండి. గతంలో ఎన్నో హామీలు అయితే ఇచ్చారు కదా, అన్ని హామీలు ఒకటి తీసుకొచ్చారు బయటికి. ఇప్పుడు వచ్చేసి ఆసరా పెన్షన్ ఏదైతే ఉందో దాన్ని మార్చిన తర్వాత ఆసరా చేయూత పథకం పెట్టడం అయితే జరిగిందండి. ఈ పథకం ద్వారా మన తెలంగాణలో 3 లక్షల మంది పాత్రలు అయితే ఉన్నారు. ఇంకొక 5 లక్షల అప్లికేషన్స్ అయితే వచ్చాయట. దానికి సంబంధించిన అధికారులతో ఆల్రెడీ సీతక్క గారు మాట్లాడుతూ దాన్ని వెరిఫై అయిన తర్వాత వచ్చే నెల నుంచి వాళ్ళు కూడా డబ్బులు వచ్చే విధంగా అయితే కనిపిస్తున్నాయండి. ఇప్పుడు వచ్చేసి 3 లక్షల మంది ఎవరైతే ఉంటారో వాళ్ళకి మాత్రం ఈసారి డబ్బులు వచ్చే విధంగా అయితే కనిపిస్తుంది, ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మన ANU INFO YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ చేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ ఏది వచ్చినా సరే వెంటనే మన ఛానల్ తరపున మీరైతే పొందవచ్చు ఫ్రెండ్స్.